నెల్లూరు జిల్లా ఆమంచర్ల గ్రామస్తులు మరియు రైతులు అందరితో కలిసి రాచమల్లి రమేష్ బాబు బుధవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ మట్టెంపాడు గ్రామంలో సర్వే నెంబర్ మూడు నందు గల మూడు వందల తొంభై ఐదు ఎకరాల భూమి కబ్జాకు గురైందని, ఈ కబ్జాదారులను అడ్డుకొని వారికి న్యాయం చేయవలసిందిగా మీడియా సమావేశంలో వారు బాధను వెళ్లగక్కారు. ఈ కార్యక్రమంలో రమేష్ నాయుడు, జోసెఫ్, శ్రీనివాసులు, దువ్వూరు పెంచలయ్య, ధనుంజయ, మట్టెంపాడు గ్రామస్తులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఈ నాలుగు వందల ఎకరాలు నైన్టీన్ సిక్స్టీ టూలో మెటా రాజగోపాల్ రెడ్డి అనే పర్సన్ దొంగ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి కొనుగోలు చేసినారు. సో దొంగ డాక్యుమెంట్స్ అంటే ఎలా అని అంటే యాక్చువల్లీ ఇనామ్ ల్యాండ్ కింద ఇది చూపించున్నారు. ఇనామ్ ల్యాండ్ కొనాలి అంటే రైతు వారి పట్టా అమ్మేవాళ్ళు రైతు వారి పట్టా క్లెయిమ్ చేసుకొని అమ్మాలి. సో అది లేకుండా ఎవరో Bihar person, Madras person and Chennai person వీళ్ళ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. నలభై వేలకు కొనుగోలు చేస్తున్నారు. సో ఇది కూడా ఎందుకు చేశారు అంటే సో సీలింగ్ యాక్ట్ వస్తుంది అనేది వాళ్ళకు ఒక అవగాహన ఉంది అప్పట్లోనే. సో ఈ నలభై వేలు కొనుగోలు చేసి ఎగైన్ సెవెంటీ టూలో యాభై వేలు కాంపన్సేషన్ రూపంలో తీసుకొని గవర్నమెంట్కి సరెండర్ చేశారు. అంటే ఇంకా దీనికి ఈ భూమికి ఎలాంటి సంబంధం లేదు వాళ్ళకి. వన్స్ సరెండర్ చేశారు కాబట్టి కాంపన్సేషన్ రూపంలో యాభై వేలు తీసుకున్నారు. అది చెక్ రూపంలో సహా మొత్తం డీటెయిల్డ్ గా నా కాడ ఎవరి ప్రతి కాపీ ఉంది నా కాడ. సో తీసుకొని ఈ భూమికి వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు. అయినా కూడా సో ఆ భూమి మీద సెంటు భూమి కూడా పొజిషన్ లో లేరు. ఈ భూముల్లో ఆమంచర్ల వాళ్ళు, మాలాంటి వాళ్ళు కొనుగోలు చేసి అండ్ వాళ్ళకి పట్టాలు ఇచ్చిన వాళ్ళు కొందరు సాగు చేసుకుంటున్నారు. ఈ భూముల్ని దౌర్జన్యంగా మళ్ళీ స్వాధీనం చేసుకోవడానికి ఈ Metta Chandrasekhar Reddy family, Vishnuvardhan Reddy family try చేస్తా ఉన్నారు. సో వీళ్ళకి రెండు వేల పదకొండులో భక్తవత్సల్ రెడ్డి చట్టవిరుద్ధంగా వీళ్ళకి మళ్ళా తిరిగి పట్టాలు ఇచ్చారు. పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ పెట్టుకొని మళ్ళా పట్టాలు ఇచ్చారు. ఈ పట్టాలని ఈ ఈ చట్టవిరుద్ధంగా ఈ భూ కుంభకోణాన్ని నేను అప్పుడు కలెక్టర్ శ్రీకాంత్ వారికి తెలియజేశాను. సో ఆ కలెక్టర్ గారు అప్పుడు దీని మీద విచారణ చేసి ఈ పట్టాలను అబయన్స్ లో పెట్టి జిల్లా కోర్టులో అండ్ సీసీఎల్ లో కేసు ఫైల్ చేసినారు. సో దీనికి ప్రతి దానికి నా కాపీ ఎవిడెన్స్ ఉన్నాయి నా కాడ. సో శ్రీకాంత్ ఇచ్చిన ఆర్డరు, సో వాళ్ళకి ఇంకొక సెంటు భూమి కూడా లేదు. అగైన్ ఇప్పుడు మళ్ళా రెవెన్యూ సిబ్బందిని మేనేజ్ చేసుకొని ఈ భూముల్ని భూ కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారు. సో దీని మీద నేను నిన్న కలెక్టర్ గారికి ఇచ్చాను, కలెక్టర్ గారికి ఇచ్చాను, దాని మీద విచారణ చేపిస్తానని కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి అందరికి తెలియజేశాను. సో ఈ భూములు సీలింగ్ లో సరెండర్ చేసిన భూములు, వీళ్ళకి సెంటు భూమి కూడా లేదు. ఇది టోటలీ భూ భూ కుంభకోణం. దీని మీద మీరు కూడా పత్రికల వీళ్ళు మీరు కూడా సో మాకు సహకరించి దీని మీద న్యాయం జరగవలసిందిగా మాలాంటి రైతులకి అగైన్ వచ్చి గవర్నమెంట్ కి ఇది దరిదాపు ఒక ఐదు వందల దరిదాపు మూడు వందల కోట్ల ప్రాపర్టీ గవర్నమెంట్ కి వస్తుంది.
సో దీన్ని వీళ్ళు ఏకపక్షంగా వీళ్ళు ఈ భూములను స- లాక్కోవాలని ప్రయత్నిస్తున్నారు. సో దీనికి కూడా ప్ర- పత్రికా ముఖంగా మేము తెలియజేస్తున్నాము. పై లెవెల్లో మీరు తీసుకువెళ్ళి కలెక్టర్ గారికి అండ్ ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, సీఎం వరకు, సీఎం గారికి మేము లెటర్ పెట్టాం. సో సీఎం గారికి, రెవెన్యూ మినిస్టర్ కి లెటర్ పెట్టాం. అక్కడి నుంచి కూడా మాకు రిప్లై వచ్చింది. సో దీన్ని కూడా మళ్ళీ అగైన్ మేము కలెక్టర్ గారిని కూడా కలిసి దీని మీద మరలా తెలియజేస్తాం. ఈ ఈ పెద్ద భూ కుంభకోణం మీద దయచేసి కలెక్టర్ వారు విచారణ జరిపించి మళ్ళా యాక్షన్ తీసుకొని మళ్ళీ ఈ భూముల్ని సో ఎవరికి సంబంధించిన వాళ్ళకి పంచితే బాగుంటుందని పత్రికా ముఖంగా తెలియజేసుకుంటున్నాను.